వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
ఓకేనా?
వర్ధిల్లాలి బాబాసాహెబ్.
జోహార్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు 75వ రాజ్యాంగ దినోత్సవం. ఆ రాజ్యాంగం రచించినటువంటి ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇవాళ దేశం మొత్తం కూడా ఘన నివాళులు అర్పిస్తూ ఉంది. ఇవాళ బడుగు బలహీన వర్గాలు, ఈ దేశంలోని 130 కోట్ల పైగా ఉన్నటువంటి ప్రజలు స్వేచ్ఛా వాయువులతో మరి ప్రజాస్వామ్యంలో వర్ధిల్లుతున్నారంటే ఆ మహానుభావుడు రాసినటువంటి రాజ్యాంగం.
డౌన్ చేయి.
భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి గొప్పటువంటి రాజ్యాంగ వ్యవస్థ.
కొద్దిగా.
ఇవాళ ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉన్నారంటే ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద కూడా ఉంది ఇవాళ. అందుకనే ఆ మహానుభావునికి తెలుగుదేశం పార్టీ ఘన నివాళులు అర్పిస్తూ ప్రజలందరూ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని పక్కదారులు పట్టకుండా ఖచ్చితంగా ఏ పేదవాళ్ల హక్కుల కోసం, ఏ బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, ఏ ఎస్సీ దళిత వర్గాల కోసం ఆ మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని వాళ్ళకి హక్కులు కల్పించారో ఆ హక్కులకి, ఆ సామాజిక వర్గాలకి, ఆ బడుగు బలహీన వర్గాలకి, ఆ దళిత వర్గాలకి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఖచ్చితంగా అండగా ఉంటామని చెప్పి ఆ మహానుభావునికి తెలుగుదేశం పార్టీ ఘన నివాళులు అర్పిస్తూ జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.